Hello friends, welcome to Veni VBN channel. ఏమి దేవుళ్ళని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నేను షాక్ అయ్యాను ఫ్రెండ్స్, మీరు కూడా షాక్ అవ్వాలని ఇట్లా వీడియో అయితే తీస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు ఏమన్నా కనిపిస్తుందా? ఇది ఒక దీపం అన్నమాట. దీపం రోజు వంశీ పూజ చేస్తాడు కదా, సో మంచిగానే చేస్తున్నాడు అనుకున్నాను. లక్ష్మీదేవికే మేకప్ వేసేసాడు, అది బ్లాక్ మేకప్. చూసారా ఈయన దీపం ఎట్లా జ్యోతి వెలిగించిండి, ఈయన భక్తి తగలయ్యా. దేవత కనిపిస్తున్నదే ఫ్రెండ్స్ అసలు ఫేస్ అన్న. ఈ అమ్మకైతే కొద్ది కొద్దిగా ఆడాడం పూసారే. ఇటు చూడండి ఫ్రెండ్స్, నాకు షాక్ అయ్యారా ఫ్రెండ్స్? నిజంగా చెప్పండి, షాక్ అయ్యంటే షాక్ అయ్యమ్మా ఫ్రెండ్స్ అని చెప్పండి. నేను ఏడ చూడలేదయ్యా ఇట్లా పూజని, ఏమేం కనిపించలే ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.